షద్రక్, మేషక్, అబేద్నెగోలను అగ్నిగుండం నుండి దేవుని అద్భుత రక్షణ. స్నేహితులారా, ఇవాళ మీ ముందుకు తెస్తున్న బైబిల్లోని ఒక శక్తివంతమైన కథ, దేవుని పట్ల విశ్వాసం ఎంత బలంగా ఉంటే ఎలా అద్భుతాలు జరుగుతాయో చూపించే కథ. ఇది దానియేలు గ్రంథం 3వ అధ్యాయంలో కనిపించే షద్రక్, మేషక్, అబేద్నెగో కథ. బాబులోనియ రాజైన నెబుకద్నెజరు ఒక విశాలమైన బంగారు విగ్రహం నిర్మించాడు. దానిని చూసి అందరూ నమస్కరించాలని ఆజ్ఞాపించాడు. తూర్యాలు, వీణలు, బేరాలు శబ్దం చేసిన వెంటనే ప్రతి ఒక్కరూ ఆ విగ్రహాన్ని వందనం చేయాలి. లేకపోతే అగ్నిగుండంలోకి వేయబడతారు. కాని అందరి మధ్యలో మూడు యువకులు మాత్రమే వేరేలా నిలబడ్డారు. షద్రక్, మేషక్, అబేద్నెగో. వీరు ఇలా చెప్పారు: మేము బంగారు విగ్రహానికి నమస్కరించము. మేం సేవించేది ఒక్క దేవుడినే. ఆయన మనలను అగ్నిగుండం నుండి కాపాడగలడు. కాపాడకపోయినా కూడా మేము విగ్రహానికి నమస్కరించము. రాజు కోపంతో మండిపోయాడు. అయిగినా, ఈ ముగ్గురిని వెంటనే అగ్నిగుండంలో వేసేయండి. మరియు అగ్నిని 7 రెట్లు వేడిగా చేయండి. అగ్ని అంత వేడిగా ఉంది. వారిని గుంతలోకి తోసిన వారే వేడి వల్ల మరణించారు. షద్రక్, మేషక్, అబేద్నెగోను కట్టేసి అగ్నిగుండంలో పడేశారు. అద్భుతం జరిగింది. కొద్దిసేపటికి రాజు ఆశ్చర్యంతో లేచి ఇలా అన్నాడు: మనం ముగ్గురినే వేయలేదా? కానీ నేను చూస్తున్నాను, నాలుగుగురు అగ్నిలో నడుస్తున్నారు. వారెవరూ కాలిపోలేదు. నాలుగో వ్యక్తి దేవపుత్రునిలా కనిపిస్తున్నాడు. అవును, దేవుడు తన దూతను పంపి ఆ ముగ్గురు యువకులను రక్షించాడు. వారిని బయటకు తీసినప్పుడు వారికి ఏ హాని లేదు. వారి బట్టలు కూడా కాలలేదు. ఇక్కడేమిటి, అగ్నివాసన కూడా లేదు. అప్పుడు నెబుకద్నెజరు ఇలా ప్రకటించాడు: షద్రక్, మేషక్, అబేద్నెగో దేవుని వంటి దేవుడు లేడు. అతడే నిజమైన దేవుడు. కథలోని ముఖ్య సందేశం. ఈ కథ మనకు చెప్పేది చాలా గొప్ప విషయానికి. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా, దేవునిపై విశ్వాసం పెట్టిన వారిని దేవుడు రక్షిస్తాడు. దేవుని శక్తి అగ్నిని కూడా జయిస్తుంది. నిజమైన విశ్వాసం ఎప్పుడూ అద్భుత ఫలితాలను ఇస్తుంది.